హాయ్ అండి, అందరికీ నమస్తే. నా వీడియో పూర్తిగా చూడండి. ఎవరైనా ఛానల్ subscribe చేయని వాళ్ళు ఉంటే ముందు నా ఛానల్ subscribe చేసుకోండి. ఈ వీడియోలో మంచి anadhashramamతో పాటు జ్యోతిర్లింగ క్షేత్రం కూడా చూపిస్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఇక్కడ choutuppal, Hyderabad దగ్గరలో ఉన్నటువంటి choutuppal గ్రామంలో అమ్మా నాన్న అనాధాశ్రమంకి వచ్చాను. ఈ అనాధాశ్రమంకి సంబంధించి వివరాలన్నీ ఈ సంధ్య గారు చెప్తారు.
నమస్కారం అండి, నా పేరు సంధ్య. నేను ఇక్కడ వన్ ఇయర్ నుండి ఎంప్లాయీగా ఉన్నాను అనమాట. మనకి ఇక్కడ అమ్మ నాన్న anadhashramam అనేది ఉంటుంది. మతి స్థిమితం లేనటువంటి వాళ్ళు ఉంటారన్నమాట. రోడ్ల మీద పిచ్చి వాళ్ళలాగా తిరుగుతూ ఉంటారు, మాసిన గుడ్డలు వేసుకొని చింపిరి జుట్టుతో ఉంటారు. అలాంటి వాళ్ళని పోలీస్ వాళ్ళు తీసుకొని వస్తారనమాట. అలా తీసుకొస్తేనే మేము జాయిన్ చేసుకుంటాము. వేరే వాళ్ళు రిలేషన్స్ ఉన్న వాళ్ళు వచ్చినా కూడా మేము తీసుకోమన్నమాట. ఒకటి మతి స్థిమితం లేకుండా ఉండాలి, ఇంకొకటి అనాథ అయి ఉండాలి. అలాంటి వాళ్ళని తీసుకుంటాం అన్నమాట.
అట్రండి
ఈ ఆశ్రమంలో టోటల్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. ఫోర్ హండ్రెడ్ వచ్చేసి జెంట్స్ ఉంటారు, టూ హండ్రెడ్ వచ్చేసి లేడీస్ ఉంటారు అనమాట. మనకి ఈ ఆశ్రమము టూ థౌజండ్ టెన్ లో స్టార్ట్ అయింది, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందనమాట ఈ ఆశ్రమం పెట్టి. ఇంతకు ముందుకు రేకుల షెడ్ లో ఉండేవాళ్ళు. ఈ డొనేషన్స్ ద్వారా చాలా మంది దాతలు వీళ్ళకంటూ బిల్డింగ్ ఉండాలి పర్మనెంట్ గా అనే ఉద్దేశంతో ఈ బిల్డింగ్ కట్టి ఒక టూ ఇయర్స్ అయిందనమాట. ఫస్ట్ ఈ ఆశ్రమం స్టార్ట్ చేసింది సుశీలమ్మ గారితో అనమాట, ఈవిడ గారే. ఈ ఆశ్రమంని స్థాపించింది మాత్రం గట్టు శంకర్ గురుజీ గారు ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ మనకి దగ్గరలో ద్వాదశ జ్యోతిర్లింగాలతోని గుడి కూడా ఉంది, అది కూడా దర్శించుకుందాం.
కదా సంధ్య మేడం చెప్పిన వివరాలన్నీ. మేము Hyderabad హయత్ నగర్ నుంచి మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకొని మేము వచ్చాము. మాకు తోచినంత విరాళం మేము ఇచ్చాము. మీరు ఎవరైనా ఈ అనాథాశ్రమంకి విరాళాలు ఇవ్వాలంటే కింద నేను డిస్క్రిప్షన్లో ఆశ్రమానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు వివరాలు అన్నీ ఇస్తాను. మీరు ఎవరైనా డొనేట్ చేయాలనుకునే వాళ్ళు డొనేట్ చేయొచ్చండి. Okay,
thank you.
చూశారు కదండి ఈ ఆశ్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి శంకర్ గురూజీ గారు స్థాపించారు. ఇక్కడ కానీ మేము అనాథలను అందరినీ వెళ్ళి చూసాము. అక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళని అందరినీ మంచిగా వీళ్ళు చూసుకుని ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్లు అవి చేస్తామని చెప్పారు. అక్కడ మహిళలు అదేవిధంగా పురుషులు కూడా అక్కడ ఉన్నారండి. వీళ్ళందరికీ మాకు తోచిన విధంగా కొన్ని అరటిపళ్ళు, స్వీట్స్, అట్లా మా ఫ్రెండ్ బియ్యం స్వీట్లు అవి కూడా పట్టుకెళ్ళింది. కొన్ని అరటిపళ్ళు కూడా మేము పట్టుకెళ్ళామండి. అదేవిధంగా కొంత మనీ కూడా మేము విరాళంగా ఇచ్చామండి. మేము తీసుకెళ్ళిన పళ్ళు అవి పంచాము, మిగతాయి వాళ్ళకి ఇచ్చాము. మరి ఎక్కువసేపు అక్కడ ఉండడానికి కుదరదు కదా అని మేము పంచినంత వరకు పంచి మిగతా బియ్యం అవి వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసామండి, స్వీట్స్ అవి. చూశారు కదా ఈ anadhashramam గురించి. చాలామంది అనాథలు ఉన్నారు. వీళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారండి వాళ్ళని. మంచిగా ఎప్పటికప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించి వాళ్ళు బాగుపడిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళకి కూడా పంపిస్తున్నారంట. చూశారు కదా, మేము ముగ్గురు ఫ్రెండ్స్ని ఇక్కడి నుంచి వెళ్ళాము. నలుగురు, నాతో కలిపి నలుగురు, మేమందరం కలిసి వెళ్ళామండి.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జయలక్ష్మి గారు ఎందుకు ఈ ఆశ్రమాన్ని స్థాపించారు ఏంటనే దాని గురించి వివరాలు చెప్తారంట. మేడం, ఎందుకు అసలు ఇక్కడ ఆశ్రమం పెట్టాలనుకున్నారు, ఏంటి వివరాలు చెప్తారా?
ఉమ్. చెప్తానండి. ఆశ్రమం అసలు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, మనం ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటే పిచ్చి వాళ్ళలాగా జుట్లు పెంచుకొని కూర్చొని ఉంటారు. మనందరం ఏంటంటే అడుక్కునే వాళ్ళకి అన్నం పెడతాం, కానీ ఇలాంటి వాళ్ళకి పెట్టాలంటే వీళ్ళు పిచ్చి వాళ్ళు మనల్ని కొడతారేమని భయంతో వెళ్ళి పెట్టలేమన్నమాట దగ్గరికి.
భయం.
మనకు పెట్టే మంచి మనసు లేక కాదు, పెట్టగలము, కానీ వాళ్ళు మనల్ని ఏమన్నా చేస్తారేమన్న ఉద్దేశంతో మనం దగ్గరికి వెళ్ళి పెట్టలేము. సో అలాంటి వాళ్ళని ఎవరు చూడరు. వాళ్ళు ఏం చేస్తారు, ఆకలికి అడుక్కోవటం చేతగాక రోడ్డు మీద ఏదైనా మనం పడేస్తాం కదా వ్యర్థ పదార్థాలు, ఆ అవి తింటూ రోడ్డు మీదే దొరికిన నీళ్లు తాగుతూ రోడ్డు మీదే పడుకొని ఇలా జుట్లు పెంచుకొని అలా వాళ్ళు ఉంటారు.
పడేసింది ఎంగిలివి ఎంగిలివి ఏవి దొరుకుతాయి తింటా ఉంటారు. అవును.
సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, యాక్సిడెంట్ లోనో ఎంటలోనో చనిపోతూ ఉంటారు ఎక్కువ పర్సెంట్.
అవును.
అది వీళ్ళు పుట్టుకతో ఇలా పుట్టారంటే కాదు, మధ్యలో డిప్రెషన్ లోకి వెళ్ళి అలా పిచ్చి వాళ్ళు అయిన వాళ్ళు.
అవును.
పుట్టుకతో మనలాగే పుట్టారు, మంచి డాక్టర్లు చదివారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, వాళ్ళందరూ అలా డిప్రెషన్ లోకి వెళ్ళి అలా పిచ్చి వాళ్ళు అయిన వాళ్ళు అనమాట. సో అలాంటి వాళ్ళని పోలీసులు ఐడెంటిఫై చేసి మా దగ్గరకే వాళ్ళు నిజమైన మతి స్థిమితం లేని వాళ్ళ కాదా, నిజమైన రిలేషన్ ఉందా వాళ్ళకి ఏమైనా, అది చూసి మా మా దగ్గర తీసుకొచ్చి జాయిన్ చేస్తారు. జాయిన్ అయినాక మేము మాకే ఫోర్త్ ఫ్లోర్ లో హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్లో వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసి ఇంకా వీళ్ళకి సైక్రాటిస్ట్ డాక్టర్ అవసరం కాబట్టి ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. వన్స్ ఇక్కడికి వచ్చారంటే వాళ్ళని రికవరీ చేసి మళ్ళీ ఆ చేసుకునేట్టు చేసి మళ్ళీ వాళ్ళ అడ్రస్ పేరు చెప్పగలిగితే వాళ్ళ వాళ్ళ దగ్గరికి చేరుస్తాం అనమాట.
మొత్తం కోలుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలాగా వాళ్ళ వాళ్ళకి చేస్తారు. ఓకే, ఇది బాగుంది.
ఇప్పటికల్లా మేము ఇది పదిహేనో సంవత్సరం ఇది పెట్టి, ఈ పై పదిహేనేళ్లలో రెండు వేల ఐదు వందల మందికి పైగా రికవరీ చేసి పంపించాం.
ఇంతకు ముందు ఎవరినైనా పంపించారా మరి? వెరీ గుడ్, బాగుంది, ఇది బాగుంది.
ఆ ఇప్పుడు ఇంకా రోజు జాయిన్ అవుతూనే ఉంటారు, రికవరీ అయిన వాళ్ళు వెళ్తూనే ఉంటారు.
ఓకే,
అదనమాట. ఇది ఆశ్రమం అందుకు పెట్టారు. ఇక్కడ మాకు ద్వాదశ జ్యోతిర్లింగాలతో పాటు ఈ టెంపుల్ వస్తుందన్నమాట, పుణ్యలింగేశ్వర స్వామిది.
లింగేశ్వర స్వామి
సో నవంబర్ ఫస్ట్ కే మాకు విగ్రహ ప్రతిష్ఠ అయింది. ఈ టెంపుల్ కట్టడంలో కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పుణ్యక్షేత్రం కట్టడానికి వీళ్ళు అనాథలు ఉన్నారు కదా, ఇంకా రోడ్డు మీద చాలా మంది ఉన్నారు. ఈ రెండు వేల మంది వరకు సరిపోయే బిల్డింగ్ కట్టించాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరు వందలు దాకున్నారు. ఆ రెండు వేల మందికి తగిన మెడిసిన్ కావాలన్నా, ఈ మెయింటెనెన్స్ కావాలన్నా, ఫుడ్ కావాలన్నా మనకు ఫండ్ అనేది అవసరం ఉండదు చాలా. సో ఈ పుణ్యక్షేత్రం కడితే ఈ శివయ్య చూసుకుంటాడు అన్న ఉద్దేశంతో
శివయ్య చూసుకుంటాడు. ప్లస్ దేవుడి దర్శనంకి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఆశ్రమం అంటే ఆటోమేటిక్ దేవుడి దగ్గరికి వచ్చిన వాళ్ళకి అందరికీ ఒక మంచి ఆలోచన అనేది ఉంటది.
ఏదో ఒక
మనకి మంచి సేవాభావంతో వచ్చిన వాళ్ళు ఉంటారు కదా.
అవును.
ఇక్కడ వాళ్ళని చూసేసరికి మాకు కూడా ఎట్లనో అనిపించింది, అయ్యో ఇంత ఇట్లా ఉన్నారా అని.
ఉమ్.
వాళ్ళ ద్వారా కొంత విరాళం సేకరించి వాళ్ళ సహాయం కూడా వస్తుంది కదా అని ఉద్దేశం.
మనము ఇప్పుడు ఏంటంటే మేడం, టెంపుల్ కి వెళ్ళామంటే మనము దండం పెట్టుకొని ఊరికే రాము, ఒక పది రూపాయలను హుండీలో వేస్తాం.
ఇది కూడా బాగుంది. అవును, దక్షిణ వేస్తాము అదే కదా.
ఆ హుండీ ఆదాయం అంతా వీళ్ళ అన్నదానంకి యూజ్ చేద్దామన్న మంచి సంకల్పంతో ఈ పుణ్యక్షేత్రం లా కట్టాం. మామూలు గుడిలా కాదు ఇది.
అవును
ఎందుకంటే పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు గుడులు ఎక్కడ ఇండియాలో ఎక్కడ ఒక దగ్గర లేవు.
అవును,
ఒక లింగం అయితే ఉంటుందేమో కానీ మనము ఇప్పుడు గుజరాత్ సోమనాథ్ ఉన్నాడు, సోమనాథ్ జ్యోతిర్లింగం అలానే పైన గుడి గోపురం ఎలా ఉందో అలానే సేమ్ యాజ్ it is గా అలానే పన్నెండు కడుతున్నాం.
సేమ్ యాజ్ జ్యోతిర్లింగాలు ఎలా ఉన్నాయో అలాగే సేమ్
మనందరికి ఏంటంటే ఒక ఎయిమ్ ఉంటది, మన లైఫ్ టైంలో పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరగాలి అని.
జ్యోతిర్లింగాలు తిరగాలి. అవును,
సో ఇక్కడికి వచ్చారనుకోండి, పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవచ్చు, ఆ మన పుణ్యలింగేశ్వర స్వామి దర్శనం అయిపోతుంది.
ఒకే దగ్గరే దర్శనం చేసుకోవచ్చు,
ప్లస్ వాళ్ళ అనాథలు ఉన్నారు, వాళ్ళ మనుగడ కోసం కట్టింది కాబట్టి మీకు ఇక్కడికి వస్తే పుణ్యంతో పాటు వాళ్ళకి సాయం చేస్తారు కాబట్టి ఆ ఎంతో కొంత పుణ్యం మీకు చేరుతుంది అనమాట.
సహాయం చేసి.
అది ఆ మంచి ఉద్దేశంతో కట్టినది
ఇప్పుడు మనకి దేవుడైనా చెప్పేది ఏంటి, మానవ సేవయే మాధవ సేవ అని చెప్తారు.
మాధవ సేవ. అవును,
మనము కొంచెం సంపాదించిన దాంట్లో కొద్దో గొప్ప మనం ఇలాగా కొంత మనం సేవ చేసి కొంత విరాళంగా ఇచ్చామంటే అది మనకి ఎంతో పుణ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ తాలూకా వివరాలు, ఆ ఫోన్ నెంబర్స్ అవి ఇస్తాను. ఈ ఆశ్రమాన్ని దర్శనం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి జ్యోతిర్లింగాలు కూడా దర్శనం చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు చాలా సేవ చేస్తున్నారు, చాలా మంది ఉన్నారు.
దర్శనం
పైకి వెళ్ళి చూసాను, అది కూడా వీడియో పెడతాను. వాళ్ళందరికీ మన వంతు సహాయం మనం చేద్దాం. కడుపు నిండితే చాలండి. మనం ఎంత ఎంత ఇంత ఇంత పెట్టేసినా మనం తినలేము, ఇంత పెడితే చాలు కడుపు చాలు అంటే అన్నదానానికి మించిన దానం లేదంటారు చూసారా.
అంతే.
అట్లా వాళ్ళకి అన్నదానం చేసినట్టు ఎంతో కొంత మనకి తోచిన విరాళం మనం ఇద్దామండి. ఓకే మేడం గారు, మీకు ఈ వివరాలను చెప్పినందుకు ధన్యవాదాలు.
Thank you.
తన ద్వారా కృష్ణవేణి అని తను మా పుణ్యం ఉంటుంది ఈ విషయంలో, తన ద్వారానే మేము వచ్చాము. మా ఫ్రెండ్ అండి, మా కాలనీలో ఉంటుంది. ఇట్లా ఇలా వెళ్ళాము, కార్తీక మాసం సోమవారం ఎటైనా వెళ్దామంటే అక్కడ shivalayamతో పాటు ఇలా anadhashramam ఉంది, వెళ్ళొద్దామంది. అనగానే మాకు ఈవేళ కాలనీలో పూజలు కూడా అవుతున్నాయి మా అమ్మవారి గుడిలో. కానీ అనుకున్నాం కదా వెళ్ళొచ్చేద్దాం అన్నట్టు వచ్చాము. ఈ పుణ్యంలో తనకు కూడా బాగా ఉంది.
వీడియో చూశారు కదండి, అక్కడ వర్క్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ తాలూకా చెప్పిన వివరాలు. ముందు మనం అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి శివలింగంతో మనకు పూజలు చేపిస్తారు. తర్వాత ఇది ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అండి. ఇక్కడ మేము మా ఫ్రెండ్స్ రాగానే అక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపాలయ పెట్టామండి. అక్కడ పెద్ద నందీశ్వరుడు కూడా ఉందండి. ఈ నందీశ్వరుడికి ఎదురుగా పుణ్యలింగేశ్వర స్వామి అని మధ్యలో ఉంటుంది పుణ్యలింగేశ్వర స్వామి. ఇటు అటు ఆ పుణ్యలింగేశ్వర స్వామికి ఒక పక్కేమో వినాయకుడు ఉంటుంది, ఇంకో పక్కేమో అమ్మవారు కూడా ఉంటుందండి. చూసారా, ఈ ఈ క్షేత్రం ఇప్పుడే కడుతున్నారండి. ఈ మధ్య అంతా ఇదయింది, కడుతున్నారు. ఇక అమ్మవారు వినాయకుడు చెరుప్రక్కల ఉంటాయి. చుట్టూ నాలుగు వైపులా కూడా ఆ జ్యోతిర్లింగాలు ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఆ మీరు కంపల్సరిగా వెళ్ళండి. అక్కడ ఆ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శనం చేసుకొని అక్కడ అనాథలకు మీకు చేతనైన సహాయం చెయ్యండి. చూసారా జ్యోతిర్లింగ క్షేత్రం. ఇక్కడ ఈ ఈ గుడిలో నాలుగు పక్కల నాలుగు గోపురాలు కూడా ఉన్నాయండి. మధ్యలో ఇట్లా అన్ని జ్యోతిర్లింగాలు అన్నమాట. రామేశ్వర లింగము చూసారు కదా, నాగేశ్వర జ్యోతిర్లింగం, అసలు చాలా బాగున్నాయండి అన్ని. కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, ఇది ఇది ఒక గాలి గోపురము. అంటే నాలుగు పక్కల కూడా గోపురాలు ఉన్నాయి. చాలా బాగా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడే ఇంకా కడుతున్నారు టెంపుల్. అయితే ప్రతిష్టాపన అదే అయితే అయ్యింది. ఆ పూజలు అవి చేపిస్తున్నారు. అందరినీ లోపలికి వెళ్ళనివ్వకుండా మీకు ఫస్ట్ ఒక శివలింగం చూపించాం కదా, అక్కడ ముందు వచ్చిన వాళ్ళతో ఆ పూజలు అవి చేపించి తర్వాత ఇవన్నీ మనం చూడొచ్చండి. ఇట్లా రామేశ్వర జ్యోతిర్లింగం, నాగేశ్వర జ్యోతిర్లింగం అసలు చాలా బాగుందండి. మేము వెళ్ళేసరికి అక్కడ టెంపుల్లో ఆ పిల్లలు నృత్య ప్రదర్శన జరుగుతుంది. చాలా బాగుంది. చిన్న చిన్న పిల్లలు అందరూ వాళ్ళ డ్యాన్స్ టీచర్లు పేరెంట్స్తో వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. చాలా వాళ్ళ నృత్య ప్రదర్శన కూడా చాలా బాగుందండి. అలాగా మొత్తం జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకుని బయటకు రాగానే అదే సేమ్ జ్యోతిర్లింగాలు మనం ఇక్కడ దీపాలు పెట్టుకోవచ్చు. మన చేత్తో మనం ఎంతమంది వెళ్ళినా అభిషేకం చేసుకొని దీపాలు పెట్టుకునే విధంగా బయట కూడా మళ్ళీ అన్ని జ్యోతిర్లింగాలు పెట్టారండి. లోపల ఉన్న జ్యోతిర్లింగాలకైతే మనం లోపలికి వెళ్ళలేము, వాళ్ళే పూజారులు పూజ చేస్తారు. ఇక్కడ అలా కాదు, ఇక్కడ మనం నచ్చిన దీపాలు అవి పెట్టుకోవచ్చు. మనకు నచ్చినట్లు అభిషేకము పూజలై మనం మన చేతులతో మనం చేసుకోవచ్చు. అదే అలా ఆ రకంగా బయట కూడా ఆ ఆ జ్యోతిర్లింగాలన్నింటినీ పెట్టారండి. అసలు చాలా బాగుందన్నమాట. ఇది మొత్తం ఈ ఇది గుడి ఎక్కడ ఉంది, anadhashramam ఎక్కడ ఉంది అన్నది డిస్క్రిప్షన్లో మొత్తం వివరాలతో సహా ఇస్తాను. మీరు మొత్తం ఆ వివరాలు తెలుసుకొని వెళ్ళి దర్శనం చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ యజ్ఞశాల, యాగశాల ఉందండి. మనం వెళ్ళి మన చేతులతో మనం యా యాగాలు అవి మంచిగా చేసుకోవచ్చండి. అది కూడా వీళ్ళు చేపిస్తున్నారు. మనం చేయాలనుకునే వాళ్ళతో మంచిగా యా యాగాలు అవి చేయొచ్చండి. అసలు చాలా బాగుందన్నమాట టెంపుల్. అదంతా దర్శనం చేసుకున్నాక ఇక్కడ అన్నదానం కూడా ఉందండి. మనం ఎవరమైనా వెళ్ళిన వాళ్ళు వెళ్ళి అక్కడ చక్కగా భోజనం కూడా చేయొచ్చండి. ఈ వీడియో మొత్తం మీకు నచ్చే ఉంటుంది. మీరు ఈ ఈ టెంపుల్కి వెళ్ళండి. ఈ టెంపుల్ ఎక్కడుంది ఏంటి అన్ని వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మొత్తం అన్నీ చూసి ఈ ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు మనకు చేతనైన సహాయం చేసి దేవుడి అనుగ్రహాన్ని పాత్రలు అవుదాం. ధన్యవాదాలు.